ఆ పైప్ ఫిఫ్టీ త్రీ ఇవన్నీ కలిపి ఫిఫ్టీ ఫోర్లోకి వెళ్ళాలి.
దాని పక్కన ఒక కెనాల్ ఉంది రోడ్డు పక్కన, అది కూడా ఇటు అటు పక్క పది మంది, ఇటు పక్క పది మంది వెళ్తే ఆ వెహికల్స్ రాయన్నమాట. వెహికల్స్ వస్తే మళ్ళీ దాన్ని పడిపోతాం. ఓకే ఓకే ఓకే. నేను ఇక్కడ స్పాట్లో ఉన్నాను.
కాకపోతే సార్ ఫైనల్గా లోపల ఉన్న ఈ వాటర్ అయితే ఇంట్లోకి రావాల్సిందంటే
పెట్టద్దాం అప్పుడు.
ఈ రెండు మేజర్ డ్రైన్స్ సార్, అటు ఇటు కూడా మనం కొద్దిగా ఓపెన్ చేసి ఓపెన్ ఓపెన్ చేయాల్సిన
ఏం చేయాలా? ఓపెన్ చేస్తే నేను ఈ
అంటే నేనేమనుకున్నానంటే ఇలా పడి మళ్ళా ఈ ఈ డ్రైన్ నుంచి మళ్ళీ ఇటు వైపు వెళ్తే మళ్ళీ ఆ ప్రెజర్ వస్తుంది.
నేను కూడా కొంత ఇది కూడా వస్తుంటుంది సార్, బాగానే వస్తుంది. అందుకనే కొద్దిగా పైన ఎక్కువ వస్తే I think అది నాలుగు బ్లాక్స్ వస్తే ఎక్కడికక్కడ తగ్గుతుంది. ఎవరు డ్రైవర్? ఎవరు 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 మీరు ఈ రోడ్డు పది దగ్గర ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అది పర్లానికి ఒక దగ్గర ఇటు నుంచి అటు కొట్టేయండి. ఈ వాటర్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు టౌన్ పోలీసు వాళ్ళు చెప్తున్నారు. దొరకదా? ఆడ ఉంటారు మాట్లాడతారు. డ్రైవర్ మీరు చేయాల్సింది ఏంటంటే కొద్ది అవతల రండి, కొద్ది అవతల రండి, ఇంకా ఇంకా కొంచెం అవతల రండి. ఒక అడుగు తీస్తే ఇటు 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 అక్కడ ఆ లెవెల్ నుంచి ఏమ్మా, ఆ లెవెల్ నుంచి ఇక్కడ ఒక పది అడుగులు, ఇరవై అడుగులు, ఇరవై అడుగులు తీసేయి. ఆ లెవెల్ తీసేసా. ఎందుకు తీసేసాను? ఎందుకు
కొద్దిగా హైలైట్ పెట్టండి. ఫొటోస్ కోసం హైలైట్.
ఏ ఏ రాలేదు, నేను ఇక్కడే ఉన్నాను వెయిటింగ్. తర్వాత.
స్టీరింగ్ సైడ్ ఎవరికైనా వచ్చా? మామూలుగా రాదు, మళ్ళీ చెప్పిపోతుంది బాగా. పొక్కని పెట్టి
ఓపెన్ చేయడానికి
అంటే కట్టలు
ఎలా ఎలా రండి, ఎలా కాదు చేస్తారు.
ఇది ఓకే సార్.
ఒక నా ఒక ఐదు ఆరు దగ్గరలు ఇది పెట్టేస్తే సార్
అటే ప్రజలు తగ్గుతుందండి. కాకపోతే ఇలా వెళ్ళి ఇటువైపు నుంచి అటువైపు జారుతుంది అనుకుంటున్నాను.
అది పోతున్నా పోయినా నేను అనేది ఏంటంటే ఇది హైట్లో ఉంది అక్కడ కూడా. ఇది లెఫ్ట్ నగరం ఈ ఫ్లడ్స్కి అతలాకుతలం అందరికీ తెలిసిందే. అయితే మెజారిటీ వాటర్లో వాటర్ యాక్చువల్గా పోవటం జరిగింది. అయితే అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగులో ఇంకా వాటర్ ఉంది. ఆ వాటర్ ఉండడానికి కారణం ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు కంట్రిక జంక్షన్ నుంచి నున్నాబోయే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుకి ఒకవైపు కంప్లీట్గా వాటర్ చాలా ఎక్కువ ఉంది. ఆ వాటర్ యాక్చువల్గా పోతే తప్ప అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు వాటర్ పోదు. నేను యాక్చువల్గా ఈ యొక్క దీన్ని పరిశీలిస్తున్న అధికారులందరూ యాక్చువల్గా వచ్చి స్టడీ చేశాము. అల్టిమేట్గా ఏంటంటే ఈ నున్నా రోడ్లో ఒక సైడ్ ఉండే వాటర్ రెండో పక్క వస్తే తప్ప టౌన్లో ఉండే వాటర్ యొక్క ప్రెషరు తగ్గదని దీన్ని యాక్చువల్గా ఒక టెన్ పాయింట్స్లో కట్ చేయమన్న రోడ్డు కట్ చేసి ఆ వాటర్ అంతా ఇటు పక్కకు పోతే టౌన్లో ఉండే వాటర్ యొక్క ప్రెషర్ తగ్గి ఆ వాటర్ అంతా మళ్ళా కిందకి పోతుంది. అందుకని యాక్చువల్గా ఇప్పుడు అధికారులందరూ నైట్ అంతా ఈ టెన్ పాయింట్స్ ఎక్కడైతే కట్ చేస్తున్నారు రోడ్డుని జేసీబీలు పది జేసీబీలు తెప్పించారు, ప్రొక్లైన్ తెప్పించారు, వాటి ద్వారా కట్ చేస్తున్నారు. అది కట్ చేస్తే మార్నింగ్కి ఇక్కడ ఉన్న వాటర్ కొంత భాగం కానీ కిందకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ రైట్కి లెఫ్ట్కి తీసుకుంటే కనీసం ఆరు అడుగులు ఉంది, ఆరు అడుగులు ఉంది. కానీ సెంట్రల్ డివైడ్ ఉండటం వల్ల ఈ వాటర్ అవతలకి అవతలకి పోవట్లేదు. అంతేకాని ఆ పక్క రోడ్డుకి ఈ పక్క రోడ్డుకి హైట్లో ఒక డిఫరెన్స్ ఉంది. అందువల్ల అవన్నీ ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్ స్టడీ చేశారు. ఇంత తేడా ఉండటం వల్ల ఆ వాటర్ రావట్లేదని ఈ రోడ్డు కట్ చేస్తున్నారు. ఈ రోడ్డు కట్ చేస్తే ఈ వాటర్ వెళ్ళిపోతే రేపు సాయంకాలానికి అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగులో ఉండే నీరంతా వెళ్ళిపోయేటట్టుగా ప్లాన్ చేశారు. అధికారులు చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you.